ప్రధాని మోదీ జగిత్యాలకు రానున్నారు. అక్కడ జరిగే బీజేపీ విజయ సంకల్ప సభకు హాజరై ప్రసంగిస్తారు. ఇప్పటికే మల్కాజ్గిరిలో రోడ్ షో, నాగర్ కర్నూల్లో జరిగిన సభలో మోదీ పాల్గొన్నారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో జగిత్యాల పట్టణం నిఘా నీడలో ఉంది. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. బీజేపీ విజయ సంకల్ప సభలో లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వ పనితీరుకు రెఫరెండం అంటున్నావు. ఈ సవాలు స్వీకరించాల్సిందిగా ఈ యొక్క తెలంగాణ సమాజం నీకు ఈ సవాల్ విసురుతా ఉన్నది. రెఫరెండం ఆధారంగా పద్నాలుగు సీట్లు గెలవకపోతే పూర్తిగా నువ్వు నైతిక బాధ్యత వహించాలి. ఖచ్చితంగా రేపు భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు తెలంగాణలో సాధించి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, ఉత్తర తెలంగాణ ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ స్థానాలు మీరందరూ కూడా మోదీ గారి కానుక ఇచ్చినట్టయితే మూడవసారి ఈ దేశాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దుతాడు. రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, మా ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామని పదే పదే బీజేపీ చెప్తున్నారని. మేము పడగొట్టడానికి సిద్ధంగా లేము. మీరు పడిపోతే మేము దాన్ని కాపాడలేము. కాబట్టి మీరు ఇవాళ మేము గేట్లు తెరిచినాము, పిసిసి అధ్యక్షునిగా గేట్లు తెరిచాము, అందరూ రావచ్చు అంటారు. గేట్లు తెరిచినాము, జాగ్రత్తగా పడండి. గేట్లు తెరిస్తే నీ ఎమ్మెల్యేలను కాపాడుకోండి, వాళ్ళు పారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి రేపు దేశమంతా కూడా కాంగ్రెస్ ఓడిపోవడం ఖాయము. ఇవాళ రాహుల్ గాంధీ ఇవాళ రాజకీయంగా వారు ఏ రకంగా విఫలమైనారో నరేంద్ర మోడీకి సరితూగే వ్యక్తి మీ కూటమి లేరు, కాంగ్రెస్ లేరు. దేశంలో ఎక్కడ లేని కాంగ్రెస్ తెలంగాణకు అవసరమా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఫలితాల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమమవుతుంది. మీరందరూ కూడా కలిసి రండి. భారతదేశాన్ని అభివృద్ధి చెందాలంటే తెలంగాణ అభివృద్ధి చెందాలనేదే నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం. కుటుంబ పాలన, ఈ కుల పాలన, ఈ వంశపారపర రాజకీయాలు, అవినీతి పాలన తెరతీయాలంటే బీజేపీ రావాలి, మోదీ రావాలి. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిపించి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి జగత్ ప్రజలందరూ కూడా కలిసి రావాల్సిగా కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలు. దయచేసి కార్యకర్తలు మన ప్రసారాల్ని మీడియా సోదరులు ప్రజలందరికీ చూపిస్తారు. వాళ్ళ కేటాయించిన ఏరియాలో వాళ్ళకు కొంచెం అలో చేయండి, దయచేసి ఏమనుకోకుండా. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మన నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి యంగ్ టైగర్ ధర్మపురి అరవింద్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకులు, దేశ ఆర్థిక వ్యవస్థని పదకొండో స్థానం నుంచి ఐదో స్థానం దాకా, అతి త్వరలో నాలుగో స్థానంకి తీసుకువెళ్తున్న నాయకులు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి జగిత్యాల గడ్డ నుంచి స్వాగతం, సుస్వాగతం. భారతదేశం మారుతున్నది. ఇది ఒకప్పటి భారతదేశం కాదు, ఇది అత్యంత శక్తివంతమైన భారతదేశం, మోడీ భారతదేశం. ఇవాళ భారతదేశానికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడాలన్నా, కన్నెత్తి చూడాలన్నా రెండు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం పడుతున్నదంటే అది నరేంద్ర మోడీ గారి వల్ల సాధ్యమైంది. ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో భారతదేశాన్ని ఇంత గౌరవప్రదంగా ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన నాయకులు మరి ఎవ్వరూ లేరు. నా భూతో నా భవిష్యత్. ప్రపంచంలోనే కోట్లాది ప్రజలు లక్షల సార్లు పలుకుతున్న నినాదం Modi. Shortest and most powerful slogan in the world today is Modi. Modi, Modi, Modi. మన నాయకుడు ఎంత శక్తివంతమైన నాయకుడు, రెండు సంఘటనలు చెప్తా, కేవలం రెండే రెండు సంఘటనలు చెప్తా. మన పక్కకి ఒక చిన్న దేశం ఉంటుంది, మాల్డీవ్స్ అని. అది చైనాని చూసుకొని మన మీద మీసం తిప్పింది. కరోనా సమయంలో అతలాకుతలమైతే మోదీ గారు మందులు పంపిండ్రు, వ్యాక్సిన్లు పంపిండ్రు. అది చైనాను చూసుకొని బాగా ఎగిరింది, మీ సైన్యాన్ని మీరు తీసుకుపోండి అని చెప్పింది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ వాడైతే అంత చిన్న దేశాన్ని కూడా బతిమిలాడుతుండే లేదా బెదిరిస్తుండే. మన నాయకులు ఏం చేసిర్రు చెప్పాలా మీకు? ప్రోగ్రాంలో లేకుండే ఫ్లైట్ వేసుకున్నారు, లక్షద్వీప్ పోయినరు. లక్షద్వీప్ పోయి మార్నింగ్ వాక్ చేసిండు, మధ్యాహ్నం డైవింగ్ చేసిండ్రు, సాయంత్రం ఛత్రి వేసుకొని ఛత్రి కింద కుర్చేసుకొని కూర్చొని రాసుకున్నాడు. ఏం చేసిండ్రన్న? అందరు ఫోటోలు చూసిర్రు కదా. మార్నింగ్ వాకింగ్ అయింది, మధ్యాహ్నం డైవింగ్ అయింది, నీళ్ళ ఫోటోలు చూసిర్రు కదా. సాయంత్రం ఛత్రి వేసుకొని కింద కుర్చేసుకొని కూర్చొని రాసుకున్నారు. వాపస్ ఢిల్లీకి వచ్చిండ్రు. తెల్లారి ట్విట్టర్లో పెట్టిండు ఫోటోలు పెట్టి, లక్షద్వీపు చాలా అందమైన ప్రదేశము, అక్కడ ప్రజలు చాలా మంచి వాళ్ళు, నాకు ఇంకా నా మనసులో ఇంకా తలుచుకుంటా ఉన్నా అన్నాడు. గంతే, మాల్డీవ్స్కి ఐదు వేల ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి, పదివేల హోటల్ బుకింగ్లు క్యాన్సిల్ అయినాయి. లక్షద్వీప్కి ఆన్లైన్ ట్రాఫిక్, ఇంటర్నెట్ల ట్రాఫిక్ మూడు వేల నాలుగు వందల రేట్లు పెరిగింది. That is Narendra Modi. Narendra మోడీలో ఉన్న సాత్వికం అది. ఇక రెండో సంఘటన చెప్పాలా అన్న? ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది పాకిస్తాన్కి ఫ్లైట్లు పంపించారు మోదీ గారు. పుల్వామాలో మన సైనికుల్ని చంపేస్తే, ఉగ్రదాడి చేస్తే పాకిస్తాను ఫ్లైట్లు పంపిస్తే అక్కడ యుద్ధంలో అభినందన్ వర్ధమాన్ అని ఒక సైనికుడు, ఒక వింగ్ కమాండర్, అక్కడ ప్లేన్ క్రాష్ అయితే యుద్ధంలో పారాషూట్ వేసుకొని దిగినాక భారత్ మాతాకి జై అంటే పాకిస్తాన్ ఆర్మీ అంతా పట్టుకొని ఆయనని బంధించింది. అప్పుడు నరేంద్ర మోడీ గారు మర్యాదపూర్వకంగా ఫోన్లు చేసిండు. ఫోన్లు చేస్తే, ఏ జనాబ్ బిజీ హై, సురక్షిత్ వాపస్ చోడ్ దో, బాద్ మే బాత్ కరెంగే అన్నాడు. ఆడు ఇమ్రాన్ ఖాన్కి లాగు దడిచింది. ఇమ్రాన్ ఖాన్కి లాగు దడిచి పక్క దేశాలకు ఫోన్ చేసిండ్రు, అరే మీరన్నా మధ్యవర్తిత్వం చేయాలి, మోదీ గారితో మధ్యవర్తిత్వం మాకు వద్దండి, ఫస్ట్ మోదీ గారితో మాట్లాడాలంటే ఫస్ట్ మీరు అపజెప్పురు అభినందన్ని, దాని తర్వాత మాట్లాడతామన్నారు. ఇక ఇమ్రాన్ ఖాన్కి అర్థమైతలేదు. ఇక ప్రపంచానికి పెద్దన్న అమెరికా, అమెరికా రాష్ట్రపతికి ట్రంప్కు ఫోన్ చేసిరట ఇమ్రాన్ ఖాన్. ఫోన్ చేసి, పెద్దన్న మీరన్నా చెప్పండి, చర్చలు జరుపుకుందాం. చర్చలు అంటే ఏమైందిరా అన్న. అలా అభినందన్ మా దగ్గర ఉన్నాడు, ఇగో తమ్మి ఇమ్రాన్ ఖాన్, మీరు మోదీ గారితోటి నన్ను అడుగుమంటే వంద మెట్రిక్ టన్నుల బియ్యం కావాలని అడుగు చెప్తా, వంద మెట్రిక్ టన్నుల గోధుమలు కావాలన్నా చెప్తా. ఆయనకి దయా గుణం బాగున్నది, రెండు వందల మెట్రిక్ టన్నులు ఇస్తాడు వంద అడిగితే. కానీ భారతదేశ ఆత్మగౌరవం, భారతదేశ సొవరినిటీ, భారతదేశ ప్రజల సురక్షితం గురించి మాట్లాడాలంటే నా వల్ల కాదు. మీరు ఫస్ట్ అభినందన్ అప్పచెప్పుర్రి అంటే ఇమ్రాన్ ఖాన్ అరే అరే అట్టెట్లా అప్పచెప్తాం, చర్చలు జరిపి అప్పచెప్పాలి కదా, లేదా మా ఇజ్జత్ పోతుంది అంటే, అరే పాగల్గా నువ్వు అభినందన్ అప్పచెప్పకపోతే నువ్వు ఇజ్జత్ పోతుంది అంటున్నావు, కానీ ప్రపంచ పటంలా పాకిస్తాన్ లేకుండా పోతుందిరా, ఇది భారతదేశ గౌరవానికి సంబంధించిన విషయము అని చెప్పి ఫోన్ పెట్టేసిండు ట్రంప్. ఫోన్ పెట్టేయగానే తెల్లారే అభినందన్ పట్టుకొచ్చిర్రు, మంచిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టిర్రు, కాఫీ తాగిపిచ్చిర్రు, ఫోటోలు పెట్టిర్రు. ఫస్ట్ మంచిగా ఉన్నాడు అభినందన్. యాదుందా ఆ ఫోటోలు? యాదున్నాయా? ఆ ఆ ఫోటోలు పంపినాక సాయంత్రానికి గౌరవంగా తీసుకొచ్చి అప్పచెప్పారు. That is Narendra Modi. భారతదేశం భారతదేశం భవిష్యత్తు, భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మనమందరం నరేంద్ర మోడీ గారిని మూడవసారి నాలుగు వందల సీట్లకి పైన గెలిపించి మనం ప్రధానిని చేసుకోవాలి. పెద్దలు మాట్లాడినట్టు Citizenship Amendment Act already implement అయింది. ఈ ఎన్నికల తర్వాత ఎన్ఆర్సీని ఇంప్లిమెంట్ చేయాలి, యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయాలి, పాపులేషన్ కంట్రోల్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇవన్నీ కావాలి మన రానున్న తరాలని కాపాడుకోవాలంటే నరేంద్ర మోడీ గారిని భారీ మెజారిటీ తోటి మన గడ్డ మీద, పక్కన కరీంనగర్ గడ్డ మీద, ఇటుపక్క పెద్దపల్లి గడ్డ మీద భారీ మెజారిటీ తోటి కమలం పువ్వు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి. మోదీ గారు వచ్చిన జగిత్యాల కంటే నెక్స్ట్ పైసల వరదలు కూడా వస్తాయి, వరద వరద వారుతుంది జగిత్యాల కేంద్రంకి వెళ్ళి. జై శ్రీరామ్.
ధన్యవాదాలన్న. జగిత్యాల ప్రజల అదృష్టం నరేంద్ర మోదీ గారి జగిత్యాల గడ్డ మీద అడుగు పెట్టడం. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మా నాన్న సంజయ్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
भारत माता की, भारत माता की।
భారత్ మాత. ఆగండి ఆగండి ఆగండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నేను మాట్లాడితే మోడీ గారు వస్తే మధ్యలో ఆపాల్సి వస్తుంది అన్న. Please please. Bharat మాతాకి జై శ్రీరామ్. వీళ్ళను గట్టిగా పడుతుంది, నేను తక్కువ పడుతుంది, అవునా కాదా? ఈ సౌండ్ ఉంటుందా అన్న? జగిత్యాల గడ్డ అంటే, కరీంనగర్ ఉమ్మడి జిల్లా అంటే ఒక్కసారి మనకు గుర్తు రావాలన్న, నక్సలైట్ల చేతిలో ప్రాణ త్యాగం చేసినటువంటి షహీద్ జితేంద్రకు పురుడు పోసిన గడ్డన్న ఇది. రామన్న గోపన్నలు బలిదానం పవిత్రమైన గడ్డన్న ఇది. నా మధుసూదన్ గౌడ్ ప్రాణ త్యాగం చేసినటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది జగిత్యాల గడ్డ. వాళ్ళు పైకెళ్ళి చూస్తున్నారన్న, అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కళ సాకారం కాబోతున్నది. అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు భరిస్తారా అన్న? భరిస్తారా? భరిస్తారా? అటువంటి వీరులకు పురుడు పోసినటువంటి గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చనా కొడుకులు ఇక్కడ అడ్డబెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సాయం చేసడానికి, వాళ్ళకు సహకరించడానికి చెవులకెళ్ళి రక్తం కారనా లేదా? కారనా లేదా? మా జితేందర్ అన్న, మా రామన్న, గోపన్న, మధుసూదన్ కూడా చూడాలనా లేదా అన్న? వాళ్ళు చస్తామని తెలుసన్న, వాళ్ళకు చనిపోతామని తెలుసన్న, చంపుతామని వార్నింగ్ ఇచ్చిరన్న, పోస్టర్లు వేసిరన్న, టైం డేట్ ప్లేస్ డిసైడ్ చేసిరన్న. కానీ ఏ రోజు నా జితేంద్ర అన్న, నా మధుసూదన్ గౌడ్, నా రామన్న, గోపన్న జెండాని పట్టి వెనుక పోలేదన్న. నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జై అని ప్రాణ త్యాగం చేసిన నా వీరుని గడ్డ గడ్డ అనేది. అటువంటి గడ్డ మీద నిర్ణయిస్తే ఎట్లుండాలన్నా? ఇస్తారా లేదా? ఇద్దామా లేదా? ఎత్తురన్న రెండు చేతులు పైకి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు గజగజ పడుతున్నారు వాళ్ళు.
భారతీయ జనతా పార్టీలు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట, ఓట్లు వేయద్దట. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నట వ్యతిరేకిస్తున్నట అన్న? ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ పక్కా బరాబర్ బరాబర్ రాముని గుడి కట్టిన పార్టీ. ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. బరాబర్ రాముని పేరు చెప్పుకొని వస్తాం. మీకు దమ్ముంటే, మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి. ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ చేస్తుంది, రామునికి ఓటైనా రాముని వ్యతిరేకులకు ఓటైనా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. అరే ఊరికేనే వచ్చిందా అన్న రాముని గుడి? ఎంతమంది కరసేవకులు బలిదానమైనన్నా, ఎంతమంది కరసేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారన్నా. ఆ కరసేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వపు ములాయం సింగ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని, ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇలా నా నరేంద్ర మోడీ ఆ కరసేవకుల బలిదానాన్ని గుర్తించి వాళ్ళ త్యాగాలను వృధా పోనీ అని చెప్పి ఇవాళ భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రతి హిందువుకు చూపెట్టినటువంటి నా మోడీ నరేంద్ర మోడీ అన్న. ఇక్కడ దయచేసి ఆలోచించండి. ఇలా ఇలా వాళ్ళు వీళ్ళు మోడీ గారి మీద కానీ భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి అందరం కూడా వారి స్వాగతం పలకాలి. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి మన కమలనాథులు, గౌరవనీయులు, పెద్దలు, ప్రధానమంత్రి వర్యులు మన నరేంద్రుల వారు మన జగిత్యాల గడ్డ మీద కాలు పెడుతున్న సందర్భంగా మీ అందరి పక్షాన వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్. మోదీ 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 మోదీ
Modi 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 Modi
Modi Modi Modi. Bharat మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
మహిళలకు అండదండగా నిలుస్తూ మహిళలు శాసనం చేయాలని చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారు. ఈ రోజు మనం నిజంగా ఈ రోజున ఇక్కడ సభ మీద శక్తి వందనం చేయాలి. ఆ నరేంద్ర మోదీ వరులకు మన సోదరుడిగా శక్తి వందన అభివాదం చేయాలి.
ఎత్తరన్న జెండా బీజేపీ జెండా, భారత జాతిని ఏకం చేసినట్టి జెండా.
మోదీ మోదీ,
ఇలా ప్రదక్షిణ చేయాలన్నా.
మహిళలందరూ మోదీ.
అరే ఎత్తరన్న జెండా బీజేపీ జెండా, భారత జాతిని ఏకం చేసినట్టి జెండా. ఎత్తరన్న జెండా, అరే ఎత్తరన్న జెండా, అరే ఎత్తు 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 ఎత్తరన్న జెండా బీజేపీ జెండా, భారత జాతిని ఏకం చేసినట్టి జెండా.
మోడీ గారికి స్వాగతం పలకాలి. జగిత్యాల గడ్డ మీద నుంచి భారీ స్వాగతం పలకాల్సి ఉంటుంది.
అరే పట్టరన్న పాట మోడీజీ పాట, తెలంగాణ గడ్డపైన ఎగరాలిర జెండా.
మోడీ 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 అనే నినాదంతో ఢిల్లీ వరకు వెళ్ళిపోవాలి. ఢిల్లీకి పోయినా కూడా ఉత్తర తెలంగాణను సస్యశ్యామలం చేసి ఉత్తర తెలంగాణ సమస్యలన్నింటినీ పరిష్కారం కోసం మన వైపు చూసేటువంటి విధంగా మోడీ గారికి గుర్తుండే విధంగా మోడీ మోడీ అనేటువంటి నినాదంతో అందరూ కూడా స్వాగతం పలకాలని చెప్తూ మరి మన ప్రియతమ నరేంద్ర మోడీ గారికి స్వాగతం సుస్వాగతం.
ఆహా జజ్జనకరి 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 జై నరేంద్ర మోడీ అడుగులో అడుగులో నువ్వెయ్యి. హా
మొదట వారిని జిల్లా అధ్యక్షులు, జగిత్యాల జిల్లా అధ్యక్షుడు, నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు, సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు, పెద్దపల్లి మంచిర్యాల జిల్లా అధ్యక్షులు అందరూ ఒకేసారి వచ్చి మొదట వారికి స్వాగతం చేస్తారు. ఆ తర్వాత మన మహిళా మూర్తులు ఎవరైతున్నారో వాళ్ళు స్వాగతం చెప్తారు. ఆ తర్వాత వారు స్వాగతం స్వాగతం మోడీజీ స్వాగతం, స్వాగతం స్వాగతం మోడీజీ స్వాగతం, మోడీ మోడీ మోడీ.
జజ్జనక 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 జై భారతీయ జనతా పార్టీ జెండా పట్టబోయి. ఆహా బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా.
అభినవ సర్దార్ పటేల్ ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి స్వాగతం, సుస్వాగతం. మొదట మోడీ గారిని రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఈ క్లస్టర్లో ఉన్నటువంటి ఒక జిల్లా అధ్యక్షులందరూ కూడా సాదరంగా కండువాతోటి స్వాగతం పలకాల్సిందిగా జిల్లా అధ్యక్షులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక రాష్ట్ర పదాధికారులు కూడా అందరు కూడా లైన్లో నిల్చుండండి, అడ్డం పోకండి. ఒకేసారి అందరు కూడా ఫోటో తీసుకోండి. మోడీ మోడీ భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్. ఇప్పుడు మహిళా సాధికారత గురించి ప్రియతమ నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. వేదిక పైన కూడా మాజీ ఎమ్మెల్యేలు, మహిళా సోదరిమణులందరూ కూడా, కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఉన్నారు. మహిళా సోదరిమణులు కూడా వారికి సాదరంగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. మన పార్లమెంటు సభ్యులు నిజామాబాద్ పార్లమెంటు నుంచి పోటీ చేయబోతున్నటువంటి ధర్మపురి అరవింద్ గారు కూడా వారికి స్వాగతం పలుకుతున్నారు. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్.